అరిచేతుల స్వర్గం చూపెట్టేటోళ్ళు ఎవరిని నమ్మద్దు. వాడు కేసులు పీసులను రాస్తాడు. ఇవాళ ఏం రాసిండు పేపర్ వాడు? సిరిసిల్లలో ఏదో భారీ భూ కుంభకోణం, నీ బొంద కుంభకోణం. ఏ కుంభకోణం జరగలే, ఏ లంబకోణం జరగలే. ఇక్కడ ఎవరో ఒకరు ఇద్దరు అవలగాళ్ళు, ఎవరో ఒకరిద్దరు అవలగాళ్ళు, అది కూడా చెప్తున్నాను నేను. కేవలం ఇవాళ అధికారం వచ్చిన ఒక కొత్త ఇదిలా రెండు మూడు పైశాచిక ఆనందం పొందుతాం అనుకుంటారు.
కేసులు పెట్టించి ఏదో
మన చేతిలో నాలుగైదు సార్లు ఓడిపోయినాక పాపం కొద్దిగా మతి స్థిమితం తప్పింది, తప్పి ఈ దివాలా
పనులు చేస్తారు. ఆడ పైన
పైన ముఖ్యమంత్రి ఎట్లుండో ఇక్కడ ఈ అవలగాలు కూడా గట్లే ఉన్నారు. నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, మీకు కూడా ఒకటే చెప్తున్నా. ఇవాళ మిమ్మల్ని ఏ ఊర్లో ఏ మండలంలో ఎవడెవడు సతాయిస్తుండో మంచిగా రాసి పెట్టుకోండి, వాళ్ళకు మిత్తితో సాగించే బాధ్యత నాది. నేను ఇదేదో ఉత్తగా చెప్తలేను, ఉత్తగా చెప్తలేను. నేను కూడా అన్ని రాసుకుంటున్నా. అసెంబ్లీలో కూడా ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో కూడా నేను కూడా రాసుకుంటున్నా, మీరు కూడా రాసుకోండి.
బరాబర్ చెప్తున్నా, వీళ్ళు ఒక్కొక్కరిని ఒక్కొక్క
వీళ్ళు ఒక్కొక్కరు టైం వస్తుంది, మళ్ళా టైం మళ్ళా
వస్తుంది, మళ్ళా వస్తుంది. ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది. ఎందుకంటే ఒక ఓటు తప్పు, ఒక ఓటుకు శిక్ష, ఒక తప్పు ఓటు వేస్తే శిక్ష ఎంత? ఐదేళ్ళు. అందుకే నేను మిమ్మల్ని కోరేది, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఆ రోజు ఎమ్మెల్యే ఎన్నికలైన తప్పు ఈసారి కాకుండా చూసుకునే బాధ్యత మీది, నాది, మనందరిది. పార్టీ మీకు సంపూర్ణంగా అండగా ఉంటుంది. ఎవరెవరైతే కొట్లాడతారో వాళ్ళకు అన్ని రకాల సహకారం, వాళ్ళకు అన్ని రకాల పూర్తి బ్యాకప్ నేనుంటా, సహకారంగా నేను నిలబడతా. సిరిసిల్లలో గ్రామ గ్రామాన, మన సిరిసిల్ల జిల్లాలో గ్రామ గ్రామాన గులాబీ జెండా ఎగిరేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది. తప్పకుండా కలిసికట్టుగా కదం దొక్కుదాం. నీరసపడే అవసరం లేదు, కేసులకు భయపడే అవసరం అంతకంటే లేదు. మీరు టీవీలు చూసి, పేపర్లు చూసి వాడు తాటికాయంత అక్షరాలతో రాయంగానే మీరు ఆగం కాకుర్రి. సోషల్ Media లో ఈ మధ్యన కొన్ని నిజాలు వస్తున్నాయి, అవి చూడుండ్రు అప్పుడప్పుడు. పేపర్ వాళ్ళని చూసి మీరు ఆగం కాకుర్రి. పేపర్ వాళ్ళని ఏమంటలేను, మీరు ఆయన నన్నేమని అనుకున్నారు, మీరేం చేయలేరు, మీ మీ యాజమాన్యాలు అట్లున్నాయి, మీరేం చేయలేరు. కానీ మా విలేకరు సోదరులను ఏమంటలేను, మీరంటే గౌరవం ఉంది, ఉద్యమంలో మాత్రం కలిసి పనిచేసిన వాళ్ళు అంత సీరియస్గా చూడొస్తాం. వాళ్ళు పైన మాత్రం ఏందో సిరిసిల్లలో కుంభకోణం, లంబకోణం, ఏ కుంభకోణం మనం చేయలే, ఏ తప్పు చేయలే, ఏ గాడిద కొడుకు మనం పీకేది కూడా ఏం లేదు, అది కూడా చెప్తున్నా. కాబట్టి తప్పకుండా తప్పకుండా మీ కండగా నేనున్నా. మన జిల్లా పార్టీ ఉన్నది, రాష్ట్ర పార్టీ ఉన్నది, న్యాయవాదుల బృందం ఉన్నది, కింద న్యాయస్థానం ఉంది, పైన దేవుడు ఉన్నాడు. తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఒక్కొక్కరి సంగతి మళ్ళా చూసుకుందాం. అందరు ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుతూ, కింద భోజనాలు ఉన్నాయి, బువ్వ తినేటోళ్ళు బువ్వ తినుండ్రి, తర్వాత మీదికి రండి, లేదా మొదలే ఫోటోలు దిగుదామంటే ఫోటోలు దిగుదాం. అందరికీ మళ్ళొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాయక్ సాబ్ ఆగుజరా. జై తెలంగాణ.